మీరందరూ భావిస్తున్నట్టుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. ఈ మరి నూతన సంవత్సరం గోలుగే చాలామంది సార్లు ఇంకా నిద్రలకేం లేవలేదు. ఈ ఏడాదంతా మీరు ఇట్లాగే నిద్రలు పోయి ఇక చెప్పుకుంటే పరువు పోతుంది. కానీ నిన్న మొన్న అంతకంటే ముందు రోజు మొత్తం ఈ మూడు నాలుగు రోజులు బట్టి ఒక వెయ్యి రెండు వందల ముప్పై కోట్ల రూపాయల తాగుడు తాగింది. ఇక ఆ తాగుడికే మొక్కాలే, ఆ లెక్కకే మొక్కాలే. కానీ ఇక మామూలు నూతన సంవత్సరం కాదు. అంటే ఇటీవల కాలంలో నూతన సంవత్సరాలు చాలా వచ్చేసినాయిలే, కానీ ఎప్పుడు అనుకుంటే అప్పుడే నూతన సంవత్సరం అయిపోయింది. అందుకోసమే కొద్దిగా కెరీర్ మీద కూడా దృష్టి పెట్టండి, చాలా ఇంపార్టెంట్. ఇటువంటి సంవత్సరాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ మనం ఏం చేస్తున్నాం అనే దానికి లెక్క ఉండాలి.